నమస్తే, BTV7 news కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లాలో మానవ హక్కుల సంఘం హెచ్ఆర్సి వ్యవస్థాపకులు శ్రీకాంత్ చేతుల మీదుగా నూతన ఆఫీస్ ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
కౌన్సిల్ ఫర్ ఇండియా మానవ హక్కుల సంఘం విజయనగరంలో ఒక ఆఫీస్ ఏర్పాటు చేయడానికి మా హెచ్ఆర్సిఐ ఫ్యామిలీ వ్యవస్థాపకులు చెన్నుపాటి శ్రీకాంత్ గారికి మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. వారు ఎన్నో సమస్యలను చూసి చలించిపోయి చిన్న తరహా పేదవాళ్ళకి కూడా న్యాయం జరగాలి, ప్రయోజనం అందాలి, ఏదైతే రాజ్యాంగం అమలుపరిచిందో రాజ్యాంగం అమలుపరిచిన ఆ ఫలాలు అందరికీ అందాలన్న ఆవేదనతో ఈ హెచ్ఆర్సిఐ స్థాపించడానికి శ్రీకారం చుట్టారు. ఇప్పటికీ 3 సంవత్సరాలైంది ప్రారంభించి. విజయనగరం ఈ జిల్లాలో ఈ పట్టణంలో ఈరోజు ప్రారంభించడానికి వారు ఎంతగానో సహకరించారు. సహకరించిన ఈ మా హెచ్ఆర్సిఐ ఫ్యామిలీ వెంకటరమణ గారికి తదితరులకు కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈ HRCI Human Rights Council for India అనేది రాష్ట్ర స్థాయిలోనే కాదు, ఇది జాతీయ స్థాయిలో అనుమతించబడినటువంటి సంస్థ. చైర్మన్ గారు ఈ విషయమై కష్టపడి ఖర్చు పెట్టి ఇంచుమించుగా కోట్లు ఖర్చు పెట్టి తన సొంత నిధులతో, ఎవరిని ఆశించకుండా సొంత నిధులతో కష్టపడి ఖర్చుపడి ఈ సంస్థను ప్రారంభించారు. ఈ సంస్థలో మేమందరం చేరటానికి ఇప్పుడు పేదలు ధనికులు అని లేదు, కానీ కర్షకులు కార్మికులు అని లేదు, అందరికీ న్యాయం జరిగేలా, అన్ని విధాలా న్యాయం జరిగేలా దేశంలో నలుమూలల అన్ని రాష్ట్రాల్లో మా హెచ్ఆర్సిఐ ఫ్యామిలీ ఉంది. వీటన్నిటికీ అందరికీ న్యాయం జరగాలి, అందరికీ సేవా కార్యక్రమాలు నిర్వహించాలి. వృద్ధులేమి లేక అంగవైకల్యం ఉన్న వారికి ఎన్నో సహకారాలు మా ఈ సంస్థ ద్వారా అందిస్తూ ఉన్నారు. వారికి ప్రతి వారు ప్రతి రాష్ట్రంలో ప్రతి జిల్లాలో వారి ఆశీర్వాదాలు తెలియజేస్తూ ఉన్నారు చెన్నుపాటి శ్రీకాంత్ గారికి. వారు చేసినటువంటి గొప్ప ఉద్దేశంతో ప్రారంభించిన ఈ Human Rights Council for India ఫ్యామిలీని. అలాగే ఈ 3వ వార్షికోత్సవం కూడా మేము జరుపుకోవాల్సి ఉంది. ఈ జరుపుకోవడానికి కొన్ని అనివార్య కారణాలు వలన జరుపుకోలేకపోయాం. త్వరలోనే ఈ మూడో వార్షికోత్సవ మీటింగు మేము వైజాగ్లో జరుపుకుంటాం. ఈ మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క ఫ్యామిలీ యొక్క ఉద్దేశం, మరి వెంకటరమణ గారు ఈ జిల్లా స్టేట్ ఉపాధ్యక్షులుగాను ఉన్నారు. రెండు వారు నిర్వహిస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్న ఈ జిల్లాలో ఉన్న వారిని మోటివేట్ చేస్తూ కొన్ని కొన్ని సమస్యలు పరిష్కారానికి ముందుకు వెళుతూ ఉన్నారు. ఈ ఫ్యామిలీ యొక్క ఉద్దేశం, Human Rights Council for India యొక్క ఫ్యామిలీ యొక్క ఉద్దేశము ప్రతి వారికి తెలియచేయటానికి ప్రతి ఆఫీస్ దగ్గర, ప్రతి గ్రామంలోనూ, ప్రతి పట్టణంలోనూ, ప్రతి వీధులలో కూడా ఒక స్టిక్కర్ అంటిస్తారు. ఏ సమస్య ఉన్నా, మరి మానవులకి ప్రతి సమస్యలు ఉన్నాయి. అది అధికారికంగాను అనధికారికంగాను లేక సామాజికంగా రాజకీయంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. వాటన్నిటినీ పరిష్కరించడానికి Human Rights Council for India అనే ఫ్యామిలీ ఉంది. వారిని సంప్రదిస్తే మా సమస్యలు పరిష్కారం అవుతాయన్న దిశగా ప్రతి జిల్లాలోనూ మేము ప్రారంభించాము. మా చైర్మన్ గారు.